ఆంధ్రప్రదేశ్లో కులతత్వం, మతతత్వం పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి ప్రజా సైన్స్ ఉద్యమం ఎంతగానో అవసరం ఉందని జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి పేర్కొన్నారు. జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ సైన్స్ ఉద్యమం రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పడిందని, వ్యవస్థాపక అధ్యక్షులుగా ప్రముఖ సైంటిస్ట్ ఎన్జీఆర్ఐ డైరెక్టర్ వినోద్ గౌర్, ప్రధాన కార్యదర్శిగా వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డితో ప్రారంభమై బహుముఖ కార్యక్రమం నిర్వహించిందని గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో మీడియా సమావేశంలో జన విజ్ఞాన వేదిక ఆవిర్భావ దినోత్సవం మరియు జాతీయ సైన్స్ దినోత్సవం రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తమ అనుభవాలను పంచుకున్నారు.
జన విజ్ఞాన వేదిక నేడు ఆవిర్భావ దినోత్సవం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం రోజున విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జన విజ్ఞాన వేదిక ఆవిర్భవించింది. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్లో బహుముఖ కార్యక్రమాల్ని నిర్వహించింది. జన విజ్ఞాన వేదిక ఆవిర్భావ సదస్సులో నన్ను వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డిని ప్రధాన కార్యదర్శిగాను, ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ వినోద్ గౌర్ గారు ఎన్జీఆర్ఐ డైరెక్టర్ వారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం ఆంధ్రప్రదేశ్లో జన విజ్ఞాన వేదిక అక్షరాస్యత ఉద్యమంలోను, సైన్స్ ఉద్యమంలోను, అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ కార్యక్రమాల్లోనూ ఘనంగా పాల్గొంది. ప్రధానంగా అక్షరాస్యత ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రయోజనాల్ని కలిగించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్య ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత పదిహేడు శాతం పెరగ పెరగడానికి తోడ్పడింది. బడిఈడు పిల్లలు బడిలో ఉండాలి, పనిలో కాదు అనే భావాన్ని నిరక్షరాస్యుల్లో పెంచి ప్రాథమిక పాఠశాల యొక్క హాజరు శాతం గణనీయంగా పెంచగలిగింది. అక్షరాస్యత ఉద్యమం నెల్లూరు జిల్లాలో దోబగుంటలో సారా వ్యతిరేక ఉద్యమానికి నాంది పలికి రోశం లాంటి వారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో మద్య వ్యతిరేక ఉద్యమం ప్రబలం కావటానికి, వేగంగా పెరగటానికి తోడ్పడింది. స్వర్గీయ ఎన్టీ రామారావు నేతృత్వంలో సంపూర్ణ మద్య నిషేధం అమలైంది. పదహారు నెలల పాటు ఆంధ్రప్రదేశ్లో మద్యం లేకుండా మద్యరహిత సమాజం ఏర్పడింది. నేరాలు, హత్యలు, అత్యాచారాలు, ప్రమాదాలు గణనీయంగా తగ్గినాయి. పేదల యొక్క ఆదాయాలు గణనీయంగా పెరిగినాయి. పెరిగిన ఆదాయాలను పొదుపు చేసుకోవడానికి మహిళల్లో పొదుపు ఉద్యమం ప్రారంభమైంది. డ్వాక్రా గ్రూపులు ఏర్పడింది. ఇలాంటి మహత్తర ఉద్యమాలకి నాంది పలికింది, పునాది వేసింది జన విజ్ఞాన వేదిక. కానీ అనంతర కాలంలో జన విజ్ఞాన వేదిక రెండు మూడు ముక్కలుగా విడిపోవటం వలన ఈనాడు